మిల్లా మేరీ ఈరోజు అందాల పోటీల్లో ఉన్నటువంటి, ప్రపంచ సుందరి పోటీల్లో ఉన్నటువంటి డొల్లతనాన్ని, వ్యాపారాన్ని, ఏహ్య భావాన్ని బయటపెట్టింది. మహిళల ఆత్మగౌరవాన్ని దెబ్బతీయడానికి అందాల పోటీలు ప్రయత్నిస్తుంటే మిల్లా మేరీ ఎట్లా తాను ఏదో ఊహించుకొని అక్కడికి వస్తే మమ్మల్ని బొమ్మల్లాగా, వ్యాపార వస్తువులాగా, వెల్దీ పర్సన్స్, సంపద కలిగిన పర్సన్స్ని ముందు మమ్మల్ని అట్రాక్ట్ చేయమని చెప్పడం అది ప్రాస్టిట్యూషన్గా నేను భావించాను అని చాలా నిక్కచ్చిగా, నిర్ద్వందంగా, బహిరంగంగా ప్రకటించింది. అయితే ఈ ప్రకటన తర్వాత కొన్ని ప్రశ్నలు ఈ దేశంలో ఉన్నటువంటి, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఆ నిర్వాహకులు కానీ ప్రభుత్వం కానీ మాట్లాడుతున్న తీరు అది చాలా ఏహ్యకరమైనటువంటిది, చాలా అవమానకరమైనటువంటిది. దీన్ని మహిళా సంఘాలుగా, మహిళలుగా అందరూ కూడా వ్యతిరేకించాల్సి ఉంది. ఏమని మాట్లాడుతున్నారు? ఆమె తన వ్యక్తిగత కారణం వల్ల నేను వైదొలుగుతున్నాను అని బ్రిటన్కి వెళ్ళిన తర్వాత అక్కడ ఆమె ప్రకటించడం అనేది అసలు అలాంటివి ఏమీ జరగలేదు అనే వీడియోలు రిలీజ్ చేయడం ఏదైతే ఉందో, ఎస్, ఆ వీడియోలో క్రిస్టల్ క్లియర్గా కనబడుతుంది. ఆ ఎదురుగా ఒక అతను కూర్చున్నాడు, ఆ చుట్టుపక్కల ఐదారుగురు మహిళలు మాట్లాడుతూ ఉంటే దాన్ని ఆ చూస్తున్న తీరు, మాట్లాడుతున్న తీరు కూడా ఆమెకు అభ్యంతరకరంగా కనిపించింది. ఈ దేశంలో నిర్భయ చట్టంలో లేదా చూపులు కూడా, చూపులతో ఇబ్బందికరంగా పెట్టేది ఏ విషయాలైనా కూడా లైంగిక వేధింపుల కిందకే వస్తాయని లైంగిక వేధింపుల చట్టం ఈ దేశంలో ఉంది. ఉన్నప్పుడు నువ్వు ఈ దేశంలో, ఈ రాష్ట్రంలో ఆ చూపుల్లో నుంచి ఆమెకు హింస అనుభవించినప్పుడు దాన్ని తిరస్కరించే హక్కు ఆమెకుంది. మరి ఎందుకు ముందే ఇక్కడ ప్రకటించలేదు అని మాట్లాడుతున్నారు? ఇందాక కృష్ణకుమారి గారు విడుదల చేసిన వీడియోలో క్లియర్గా ఉంది. వెనకాల ఒకళ్ళు పట్టుకున్నారు అంటే ఆమె ఎక్కడ మూమెంట్లో ఏ రకంగా కూడా ఆమె తన స్వతంత్రతని ప్రదర్శించకుండా వెనకొకళ్ళు పక్కలొకళ్ళు పట్టుకొని ఆమె ఎట్లా ఊగాలో కూడా చెప్తున్నట్టున్నారు బహుశా. అంటే ఇంత జుగుప్సాకరంగా ప్రవర్తిస్తున్నటువంటి దానిపైన ఎస్ ఆమె ఆమె చెప్పేటప్పుడే అంది, నేను నా వ్యక్తిగత కారణం వల్ల వెళ్ళిపోతున్నాను అని చెప్పి నేను ఇక్కడ ఆ నిరసనను ప్రకటిస్తున్నానని కూడా ఆమెనే చెప్పింది. అది ఆమెనే క్లియర్గా చెప్పిన తర్వాత నువ్వు దాన్ని స్వీకరించాల్సింది పోయి స్వీకరించకుండా నువ్వు దానికి మాట్లాడుతున్న తీరు, ఒక కమిటీ వేసామంట, ఇండియన్ వాళ్ళతో ఒక కమిటీ వేశారట, ఐఏఎస్ ఆఫీసర్తో ఒక కమిటీ వేశారట. ఏమనేస్తారు? ఇప్పుడు ఈ అందాల పోటీలన్నీ జరిగి బయటకు వచ్చాక అందరూ వ్యక్తీకరిస్తే నువ్వు తల వంచుకుంటావా ఈ రాష్ట్రంలో ఉన్న మహిళల ముందు? తల దించుకుంటావా? కాలు మొక్కుతావా ఈ రాష్ట్రం ప్రజల మహిళల ముందని మేము అడుగుతున్నాం. అందుకని ఒక ప్రభుత్వం సిగ్గుగా, సిగ్గు లేకుండా ఆడవాళ్ళ శరీరాల మీద వ్యాపారం చేయడానికి అందాల పోటీలను నిర్వహిస్తున్నాం అనేది క్లియర్ కట్. ఈరోజు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని రకాల చారిత్రక కట్టడాలు కానీ, గుళ్ళు కానీ, గోపురాలు కానీ అన్నిటికీ తిప్పడంలో కూడా చార్మినార్ దగ్గర ప్రదర్శించిన తీరు కూడా, ఇవన్నీ కూడా హెరిటేజ్ వాకులు చేయించిన తీరు కూడా, ఇవన్నీ వ్యాపారంలో భాగమే. వ్యాపారం కోసం అడ్వర్టైజ్మెంట్స్గా అందాల భామలని, ప్రపంచ సుందరీమణులని ఉపయోగించారు అనడానికి ఇది నిదర్శనం. ఇప్పటి వరకు ఉన్న చరిత్రలో ఎక్కడైతే ప్రపంచ సుందరి పోటీలు జరిగాయో ఏ వ్యాపారం పెరిగింది అని చరిత్రకారకంగా క్లియర్గా కనబడుతుంది. ఏంటా వ్యాపారం పెరిగింది? స్త్రీలు వాడే కాస్మోటిక్స్, అందాల పోటీలలో పాల్గొన్న వాళ్ళు వాడే కాస్మోటిక్స్ రేట్స్ పెరిగాయి. ఆ కాస్మోటిక్స్ విచ్చలవిడిగా వ్యాపారం చేసుకున్నాయి ప్రపంచవ్యాప్తంగా. ఎక్కడ నిర్వహించారో, ఎవరైతే గెలిచారో వాళ్ళ మీద వ్యాపారం చేసినటువంటిది కూడా మనకు క్లియర్గా కనబడుతుంది. నైన్టీన్ నైన్టీ ఫోర్లో ముగ్గురిని వరుసగా ఈ దేశంలో ఉన్నటువంటి వాళ్ళని అందాల భామలుగా ప్రకటించారు. ఐశ్వర్య రాయ్, ఇంకొక ఇద్దరు. దాని వెలుగులో ఈ దేశంలో కూడా విచ్చలవిడిగా కాస్మోటిక్ వ్యాపారం జరిగింది అనేది స్టాటిస్టిక్సే క్రిస్టల్ క్లియర్గా చెప్తూ ఉన్నాయి. మేము అవి చెయ్యట్లేదు. ఏంటట అది? ఆత్మగౌరవం అంట, విమెన్ పవర్ అంట. ఎవరికి పవర్? ఎస్, మేము అడుగుతున్నాం, ఒకటే అడుగుతున్నాం. ఈరోజు ముఖ్యమంత్రి, మీరు నా కోసిన, నా బాడీని కోసిన మీకు జీతాలు ఇవ్వలేను, మీకు జీతాలు పెంచలేను ఓ ఉద్యోగులారా అని మాట్లాడుతున్నారు. ఒకవైపు శ్రామిక మహిళలు పెద్ద ఎత్తున పోరాటం చేస్తున్నారు, సమాన పనికి సమాన వేతనం ఇవ్వమని పోట్లాడుతున్నారు. ఇంకొక వైపు భవన నిర్మాణ కార్మిక మహిళలు మాకు రక్షణ లేదు, మాకు భద్రత లేదు, సంక్షేమ పథకాలు పెంచండి అని పోట్లాడ కొట్లాడుతున్నారు. ఇంకొక వైపు మహిళలు వివిధ పరిస్థలాల్లో పనిచేస్తున్న, కాంట్రాక్ట్ అవుట్సోర్స్ పద్ధతిలో పనిచేస్తున్న, కేజీబీవీల్లో పనిచేస్తున్నటువంటి ఉద్యోగులందరూ అసలు నువ్వు ఇచ్చే తొమ్మిది వేల ఏడు వందల యాభై రూపాయలు మా అన్నం కాదు కదా, మా ఆత్మగౌరవం కాదు కదా, మాతో వెట్టి చాకిరీ చేయిస్తున్నావు, నువ్వు మాకు పెంచు అని ప్రశ్నిస్తుంటే దాన్ని మాట్లాడకుండా ఒక అందంతో, ఒక కొలతలతోటి ఒక స్త్రీని చూపించడం, స్త్రీకి ఉన్నటువంటి అనేక శక్తులు, అనేక చైతన్యం లేదా అనేక రూపాలలో తను ప్రదర్శించగలిగే శక్తియుక్తుల్ని మార్చేసి కేవలం అందం మూసలో పెట్టడం అనేదే అది అతిపెద్ద వ్యాపారం. ఆ వ్యాపారంలో పురుషాధిపత్య భావజాలం చాలా స్పష్టంగా, పితృస్వామ్య భావజాలం చాలా స్పష్టంగా కనబడుతుంది. దానికి ప్రభుత్వం కూడా ఊతమిచ్చి చెయ్యడమే ఇది ఒక కొత్త కోణం మనకి ఈరోజు ఎదురవుతుంది. ప్రభుత్వం పూర్తి అండదండలు ఇస్తూ పితృస్వామ్య భావజాలాన్ని, స్త్రీలను ఎలా చూడాలని నువ్వు ఒక మూసలో ఒక సూత్రాన్ని విడుదల చేసి ప్రజల ముందు, మహిళల ముందు చేస్తున్నావు అంటే అది చాలా నష్టకరమైంది. అందుకనే మహిళా సంఘాలుగా, వ్యక్తులుగా, శక్తులుగా అందరం ఖచ్చితంగా అందాల పోటీలలో పెట్టేటువంటి వ్యాపారం మొత్తాన్ని కూడా ఎదుర్కోవాలి. వినియోగదారి సంస్కృతిని పెంచి మన కళాశాల పిల్లల్ని కూడా, మన బస్తీలలో ఉండే పిల్లల్ని కూడా ఆడవాళ్ళంటే అందం కోసమే చూపించే వెదజల్లుతున్న భావాలు ఏవైతున్నాయో అవి చాలా ప్రమాదకరమైనవి. పోరాటం ద్వారా హక్కులు సాధించుకుంటామనే బదులు పోరాడకుండా అందంగా ఉంటే చాలు నీకు అన్ని హక్కులు వచ్చేస్తాయని చెప్పే ధోరణి ఏదైతే ఉందో అది చాలా తీవ్రంగా మనం అందరం వ్యతిరేకించాల్సి ఉంది. దానికి వ్యతిరేకంగా పోరాటం చేయాల్సి ఉంది. కాబట్టి మిల్లా మేరీకి ఈ రాష్ట్రంలో ఉన్న మహిళా సంఘాలు తప్పనిసరిగా వ్యక్తులు, శక్తులు, సంస్థలందరూ కూడా మద్దతుగా ఉన్నామని, మహిళ ఈరోజు అందాల పోటీల్లో పాల్గొన్న వాళ్ళు హింసకు ఎదురవుతున్న దాన్ని హింసను వ్యతిరేకిస్తున్నామని, ఆ హింసకు వ్యతిరేకంగా మీరందరూ కూడా బయటికి రావాలని, మహిళ వ్యాపార వస్తువు కాదు అని నిర్ద్వందంగా చెప్పగలిగే చైతన్యాన్ని ప్రదర్శించాలని కోరుకుంటూ ముగిస్తున్నాను.